ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీనరాశి వారందరికీ స్వాగతం. మీ అదృష్టం వైపు అదృశ్య గోడల నిలిచి ఆ రహస్యాన్ని ఇప్పుడు తొలగించడానికి సిద్ధంగా ఉండండి. మీరెప్పుడైనా నేనెప్పుడు ఎవరికి కీడు చేయను, ఎవరి హక్కులను లాక్కోను, మరి నాకే ఇలా ఎందుకు జరుగుతుంది, నా కష్టం ఫలితాలు ఇంకొకరికి ఎందుకు వెళ్తాయి, నా భావనలు ఎందుకు పదే పదే తిరస్కరించబడుతున్నాయి, ప్రతిసారి నేనే ఎందుకు ఓడిపోతున్నాను అని మీరు చాలాసార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబుగా శ్రీహరి విష్ణువు మీకోసం ఒక సందేశం పంపారు. మిత్రులారా, మొదట ఈ జ్యోతిష్య కార్యక్రమానికి నిజమైన భక్తితో లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో జై శ్రీహరి విష్ణు అని కామెంట్ చేయండి. చేసిన వారందరికీ శ్రీహరి విష్ణువు ఆశీస్సులు అందించాలని ప్రార్థిస్తున్నాము. వారి ఇళ్లను ఆనందంతో నింపి వారి కుటుంబంపై ఎల్లప్పుడూ తమ దయను ఉంచాలని, వారి జీవితంలో ఎల్లప్పుడూ దేనికి లోటు రాకుండా చూడాలని ప్రార్థిస్తున్నాము. కాబట్టి రాబోయే 72 గంటల లోపు మీ రాశి చక్రంలో ఎటువంటి పెద్ద మార్పులు రాబోతున్నాయి, అలాగే మహావిష్ణువు ఎలాంటి శుభ సంకేతాలు పంపారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మీరు తప్పకుండా మొదటి నుండి చివరి వరకు చూడండి. ఎలాంటి పరిస్థితిలోనూ మిస్ అవ్వకండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. చూడండి మిత్రులారా, జీవితం మిమ్మల్ని పదే పదే పడవేసినప్పుడు, ప్రతి మార్గం కష్టంగా అనిపించినప్పుడు, సొంతవారు కూడా పరాయి వారు అయినప్పుడు ఏదో పెద్ద మార్పు రాబోతుందని అర్థం చేసుకోండి. ఈ సమయం ఇప్పుడు మీ జీవితంలో ప్రారంభమైంది. ఇది సాధారణ సమయం కాదు. శ్రీహరి విష్ణువు మీకు కొత్త జీవితాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్న సమయం. మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న చీకటి మీ జీవితాన్ని ప్రపంచం ఆశ్చర్యపోయేలా ప్రకాశవంతం చేసే వెలుగు ముందున్న చీకటి మాత్రమే. నా ప్రియమైన స్నేహితులారా, మీ జీవితంలోకి ప్రవేశించిన శక్తి మీ విధిని ఎంతవరకు మార్చగలదో మీరు ఊహించలేరు. మీరు ఇంతవరకు అనుభవించిన దానికి ఇప్పుడు లెక్క జరగబోతుంది మరియు ఆ లెక్కలో మీరే విజేత అవుతారు. ఎందుకంటే ఇప్పుడు సత్యం గెలిచే సమయం వచ్చేసింది. మీ కన్నీళ్లకు భగవంతుడు స్వయంగా ఆనంద రూపంలో మూల్యం చెల్లించే సమయం వచ్చింది. మీరు సంవత్సరాలుగా చూపిన నిజాయితీ, చేసిన కృషి, పడిన కష్టాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. మహావిష్ణువు మొదటి సందేశం ఏమిటంటే, ఇప్పుడు ఎవరు మీకు హాని చేయలేరు. చీకట్లో కూర్చొని మీ నాశనాన్ని కుట్ర పన్నిన వారు, తంత్ర మంత్రాలు చేయించిన వారు ఇప్పుడు అదే శక్తితో వారికి ఎదురు దెబ్బ తగులుతుంది. ఇది విష్ణువు మహారాజు న్యాయం. ఇప్పుడు మీ ఇంటి పైకప్పుపై వీచే గాలి మీ శత్రువులకు తుఫానులా మారుతుంది. మీరు ఎవరికీ చెడు చేయలేరు, ఎవరిని మోసం చేయలేదు. అందుకే ఇప్పుడు ఆ భగవంతుడు మీకు రక్షకుడిలా నిలబడ్డాడు.
శ్రీహరి విష్ణువు స్వయంగా ఇలా అన్నారు, ఎవ్వరు నన్ను శరణు వేడితే వారిని నేను ఎప్పుడూ ఒంటరిగా వదిలిపెట్టను. ఇప్పుడు సాక్షాత్తు శ్రీహరి మీతో ఉన్నారు. ఏ పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయో అవి ఇప్పుడు పూర్తవుతాయి. ఏ ఒప్పందాలు నిలిచిపోయాయో అవి ఇప్పుడు మీ విధిని మార్చబోతున్నాయి. మీ మూసుకున్న అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. మరియు ఈ ద్వారం ఏదో సామాన్య అవకాశాన్ని కోసం తెరుచుకోలేదు. బదులుగా ఇది మీ కుటుంబాన్ని తరతరాలుగా అభివృద్ధి చేసే గొప్ప విజయానికి తెరుచుకుంటుంది. ఇప్పటి వరకు మీరు వెతుకుతున్న ఆ బంధం కూడా మీకు లభించబోతుంది. ఆ దాగి ఉన్న ప్రేమ, మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకునే నిజమైన తోడు ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీరు ప్రేమించిన వారు బహుశా మిమ్మల్ని వదిలి వెళ్లిపోయి ఉంటారు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని ఉంటారు. కానీ ఇప్పుడు వారే పశ్చాత్తాపడి మీ వద్దకు తిరిగి వచ్చే సమయం వచ్చేసింది. ఒకవేళ వారు రాకపోతే మిమ్మల్ని నిజమైన మనసుతో ప్రేమించే మరొక వ్యక్తిని భగవంతుడు ముందే సిద్ధం చేసి ఉంచారు. అయితే ఈ సుఖమయమైన సమయంలో ఒక పెద్ద హెచ్చరిక కూడా దాగి ఉంది. మీరు గమనించి ఉంటారు, ఎప్పుడైతే ఏదైనా ఆనందం వస్తుందో అప్పుడే ఏదో ఒక ఘటన జరిగి అంతా పాడు చేస్తుంది. మహావిష్ణువు ఈ సంకేతాన్ని పంపాడు. రాబోయే కొద్ది రోజులలో ఏదో పెద్ద మోసం, ఏదో పెద్ద షాక్ మీ వైపు రావచ్చు. కానీ మీరు ఈ వీడియోను శ్రద్ధగా చూసి చెప్పబడిన పరిహారాలను పాటిస్తే ఆ ప్రమాదం తొలగిపోతుంది. మీరు కేవలం ప్రశాంతంగా ఉండాలి, కోపం తెచ్చుకోవద్దు మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఒకవేళ మీరు మీ ప్రణాళికలను ఎవరికైనా చెప్పినట్లయితే వారే మీకు పెద్ద శత్రువు కావచ్చు. ఎందుకంటే శని ప్రకారం రాబోయే 72 గంటలలో మీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి మిమ్మల్ని మోసం చేయవచ్చు. వారు మీ ధనాన్ని, గౌరవాన్ని లేదా సంబంధాలను లాక్కోవచ్చు. నేను పదే పదే చెప్తున్నాను, ఈ వీడియోను నిశ్శబ్దంగా చూడండి, ఎవ్వరికీ చెప్పకండి మరియు చెప్పబడే పరిష్కారాలను పూర్తిగా ఒంటరిగా చేయండి. శనిదేవుని నిజమైన మనసుతో విశ్వసించేవారు దయచేసి కింద కామెంట్లలో 3 సార్లు జై శనిదేవా అని తప్పకుండా రాయండి. ఎందుకంటే మిత్రులారా, మాటలలో శక్తి ఉంటుంది మరియు మీ భక్తితో వాటిని ఉచ్చరించినప్పుడు ఆ శక్తి జీవం పోసుకొని మీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. కాబట్టి విశ్వాసం ఉంచండి మరియు ప్రక్రియను గౌరవపూర్వకంగా పాటించండి. ఇది ధనప్రాప్తికి సంబంధించిన సమయం కూడా. మీ ఇంట్లో ఉన్న ఆటంకాలు, అది పాత అప్పు కావచ్చు, కోర్టు కేసులైనా లేదా ఎవరికైనా ఇచ్చిన డబ్బు కావచ్చు, ఇప్పుడు ఆ డబ్బు మీ వద్దకు తిరిగి వస్తుంది. శ్రీహరి విష్ణువు కృపతో మీ ఆర్థిక స్థితి ఇంత వేగంగా మెరుగుపడుతుంది. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి నిందలు వేసిన వారే ఇప్పుడు మిమ్మల్ని చూసి తల వంచుతారు. ఇదంతా శనిదేవుని న్యాయంతో జరుగుతుంది. అయితే గుర్తుంచుకోండి, ఇది శక్తి మరియు వివేకానికి సమతుల్యం చేసే సమయం. మీరు కొంచెం కూడా అహంకారం చూపితే లేదా ఎవరినైనా తక్కువ అంచనా వేయడానికి ప్రయత్నిస్తే ఈ శక్తులు వెంటనే వ్యతిరేకంగా మారవచ్చు. కాబట్టి వినయాన్ని పాటించండి, చేతులు జోడించి దేవునికి ధన్యవాదాలు చెప్పండి. మరి మీలోని శక్తిని ఎవరికీ వ్యతిరేకంగా ఉపయోగించకండి. కేవలం ఆత్మ వికాసం మరియు శాంతి కోసం మాత్రమే ఉపయోగించండి.
మరియు మీ జీవితంలో రాబోయే అద్భుతం ఏమిటంటే, ఇప్పుడు అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, రాబోయే భాగంలో మీ జీవితంలోకి రాబోయే అతిపెద్ద అద్భుతం ఏ తేదీ నుండి ప్రారంభమవుతుంది మరియు మీ విధిని మార్చే ఆ శక్తి ఏ వ్యక్తిని సంబంధించినది అనేవి మీకు చెప్పబోతున్నాం. ఈ రహస్యం చాలా తక్కువ మందికి తెలుసు మరియు మీరు వారిలో ఒకరు. ఎందుకంటే మీరు భక్తిని చూపారు, మీరు నిజాయితీగా భగవంతుణ్ణి పిలిచారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయేది కేవలం సమాచారం కాదు, అది ఒక హెచ్చరిక, ఒక భవిష్యత్వాణి మరియు ఒక ఆశీర్వాదం కూడా. రాబోయే 72 గంటలు పూర్తయిన వెంటనే మీ జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడి నుండి వెనక్కి తిరిగి రావడం అసాధ్యం. ఇది మీరు సంవత్సరాలుగా తెలిసినా కానీ ఎప్పుడు అనుమానించని ఒక రహస్య వ్యక్తి అకస్మాత్తుగా మీ ముందు ఒక సత్యాన్ని వెల్లడి చేసే క్షణం. అది మీకు ఒళ్ళు గగుర్పొడిచేలా చేస్తుంది. మరియు ఇతనే మీ మార్గంలో ఎక్కువ కాలం ముళ్ళు వేసిన వ్యక్తి. శనిదేవుడు స్పష్టం చేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క నిజమైన ముఖం బయటపడుతుంది. మీరు అతన్ని స్నేహితుడిగా భావించారు, కానీ అతడు శత్రువులా మిమ్మల్ని బాధ పెట్టాడు. ఇదంతా బయటపడుతుంది, ఎందుకంటే మీ అదృష్టం ఇప్పుడు మారబోతుంది. మరియు విధి మారినప్పుడు మొదట మోసగాళ్లు బయటపడతారు. ఇప్పుడు మీరు నిజమైన మరియు అబద్ధాల మధ్య తేడాను గుర్తించగలిగేలా మహావిష్ణువు ఈ యోగాన్ని సృష్టించాడు. మరియు మీరు గుర్తించిన తరువాత మీరు మీ జీవితాన్ని సరైన దిశలో మళ్లించగలరు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయడానికి ప్రయత్నిస్తాడు. అతను ఏడుస్తూ క్షమాపణ కోరుతూ మీకు దగ్గరవ్వాలని కోరుకోవచ్చు, కానీ ఇప్పుడు అతనిని క్షమించాలా లేదా మీ జీవితం నుండి దూరం చేయాలా అనేది మీ నిర్ణయం అవుతుంది. మరియు మరొక పెద్ద విషయం బయటపడింది, అది ధన ప్రవాహం. రాబోయే 72 గంటలలో ఏదో అజ్ఞాత మూల నుండి మీకు డబ్బు అందబోతుంది. ఈ డబ్బు ఎవరిదో సహాయం ద్వారా రావచ్చు, ఏదైనా కోర్టు కేసు పరిష్కారం కావచ్చు, లేదా ఏదైనా పాత పెట్టుబడి నుండి లాభం రూపంలో రావచ్చు. సంవత్సరాలుగా నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు మీ జేబుల్లోకి రావడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ ధనం మీరు సరైన దిశలో ఉపయోగించినప్పుడే లభిస్తుంది. మీరు దానిని అనవసరమైన ఖర్చులకు వాడితే అది మళ్లీ పోతుంది. కానీ మీరు దానిని ఇంట్లో తల్లిదండ్రులకు సేవ చేయడానికి, పేదలకు సహాయం చేయడానికి లేదా ఏదైనా శుభకార్యంలో ఉపయోగిస్తే ఈ ధనం మరింత ధనాన్ని, మరింత సుఖాన్ని వెంట తెస్తుంది. శ్రీహరి విష్ణువు యొక్క రెండవ సంకేతం అది మీ కుటుంబ జీవితానికి నేరుగా సంబంధించినది. చూడండి మిత్రులారా, చాలా కాలంగా మీరు మీ ఇంట్లో బాధను అనుభవించారు. ఇంట్లోని వారు మీ మాట వినలేదు, సంబంధాలు తెగిపోయే స్థితిలో ఉన్నాయి మరియు ప్రతి విషయంలోనూ గొడవలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ గ్రహస్థితి మారబోతుంది. శ్రీహరి విష్ణువు అనుగ్రహం మీ ఇంటికి శాంతిని తిరిగి తీసుకురావడానికి సరిపోతుంది. ఇప్పుడు మీకు దూరంగా ఉన్న వారే మీ వద్దకు తిరిగి వస్తారు. ఇప్పుడు మీ మాటలను విస్మరించిన కుటుంబ సభ్యులే మీ మాటను చివరి మాటగా భావిస్తారు. శ్రీ విష్ణువు మూడో సంకేతం చాలా ప్రత్యేకమైనది. అది మీ కెరియర్, మీ కార్యక్షేత్రానికి సంబంధించినది. సంవత్సరాలుగా నిరుద్యోగాన్ని అనుభవిస్తున్న వారు, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్న వారికి ఇప్పుడు వారు కలలో కూడా ఊహించని ఒక అవకాశం లభించబోతుంది. అదే ఒక గొప్ప అవకాశం లభించబోతుంది. ఒక ఫోన్ కాల్, ఈమెయిల్, ఒక కొత్త పరిచయం లేదా మీ అదృష్టాన్ని రాత్రికి రాత్రి మార్చే కారణం ఏదైనా కావచ్చు. అయితే ఈ అవకాశంతో పాటు ఒక పరీక్ష కూడా వస్తుంది. ఆ పరీక్ష ఏమిటంటే, మీరు ఆ అవకాశాన్ని గుర్తించగలరా లేదా అని. మీరు సోమరితనంతో ఉండిపోతే, సంకోచంలో ఉండిపోతే, లేదా ఎవరైనా చెప్పిన మాట విని తప్పిపోతే ఈ అవకాశం చేజారిపోతుంది. రాబోయే రాత్రిలోపు మీకు కొన్ని అసాధారణ కలలు రావచ్చు. ఈ కలలు కొన్ని సంకేతాలవుతాయి. ఉదాహరణకు, మీరు మిమ్మల్ని ఒక ఆలయంలో చూసుకుంటే, ఒక నదిలో స్నానం చేస్తున్నట్లు చూసుకుంటే, ఒక అపరిచితుడితో రక్షసూత్రం కట్టించుకున్నట్లు చూసుకుంటే, లేదా అకస్మాత్తుగా ఏదైనా దివ్య కాంతి చుట్టూ వ్యాపించినట్లు చూస్తుంటే మీరు దేవుని ప్రత్యేక అనుగ్రహానికి పాత్రులయ్యారని అర్థం చేసుకోండి. ఈ సంకేతాలను తేలికగా తీసుకోకండి, బదులుగా వాటిపై దృష్టి పెట్టండి. కలలలో దేవతల ఉనికి ఒక గొప్ప ఆశీర్వాదం. మరియు అతిపెద్ద శుభవార్త మరియు కీలక తేదీలు ఏమిటంటే, ఇప్పుడు ఆ ప్రత్యేక క్షణం గురించి మాట్లాడుకుందాం. మీ జీవితంలో అతిపెద్ద వార్త వచ్చే తేదీ గురించి మరియు శనిదేవుని సందేశం ప్రకారం ఈ రోజు మీరు 3 రాత్రులు వరుసగా మీ గదిలో దీపం వెలిగించి పడుకున్నప్పుడు వస్తుంది. అవును, ఇది చాలా చిన్న పరిష్కారం, కానీ దీని ప్రభావం అద్భుతమైనది. 3 రాత్రులు వరుసగా నెయ్యి దీపం వెలిగించి పడుకోండి మరియు ఉదయం లేవగానే మాట్లాడకుండా దేవునికి నమస్కరించండి. ఆపై 4వ రోజు ఎలాంటి అద్భుతమైన వార్త వస్తుందో చూడండి. ఒక పాత ప్రేమికుడు తిరిగి రావచ్చు, ఒక ఉద్యోగ వార్త రావచ్చు, ఏదైనా డబ్బు అకస్మాత్తుగా మీ ఖాతాలోకి రావచ్చు. ఈ రోజు మీకోసం బంగారు అక్షరాలతో లిఖించబడుతున్నది. అయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ మధ్యలో మీతో పరిచయం చేసుకునే ఒక వ్యక్తి మీ మాటలను బయట వ్యాపింపజేసి మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. అది బంధువు కావచ్చు లేదా పాత స్నేహితుడు కావచ్చు. మీ రహస్య విషయాలను ఎప్పుడూ ఎవరితోనూ పంచుకోవద్దు. మీరు వేసిన ప్రణాళికలను, మీరు ఎంచుకున్న మార్గాన్ని కేవలం మీ వరకే పరిమితం చేసుకోండి. ఎందుకంటే భగవంతుడు ఎవరినైనా ఆశీర్వదించడం ప్రారంభించినప్పుడు రాక్షస స్వభావం ఉన్న వ్యక్తులు దానిని ఆపడానికి ప్రయత్నిస్తారు. మరియు శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, మీకు మరొక పరిహారం చెబుతాను. ఇది చాలా సులభం కానీ చాలా ప్రభావవంతమైనది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు మరియు గంగాజలం కలిపిన శాస్త్రీ గుర్తును గీయండి. ఈ పని మంగళవారం లేదా శనివారం చేయండి. మీరు ఈ గుర్తును గీసినప్పుడల్లా మీ ఇంట్లోకి ప్రవేశించే ప్రతి ప్రతికూల శక్తి దూరంగా పారిపోతుంది మరియు దాని ఫలితాన్ని మీరు అదే రోజు చూస్తారు. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, పిల్లల మనసు చదువుపై కేంద్రీకృతమవుతాయి మరియు ధన ప్రవాహం ప్రారంభమవుతుంది.
అలాగే ఇప్పుడు చివరిగా ఒక విషయం, అది మీ ఆత్మను మేల్కొల్పుతుంది. ఎవరైనా మీకు దగ్గరి వ్యక్తి మిమ్మల్ని వదిలిపెట్టినప్పుడు, అవమానించినప్పుడు, మీ కృషిని విమర్శించినప్పుడు హృదయం బద్దలవుతుంది. కానీ భగవంతుని ప్రణాళిక ఎప్పుడూ ఉత్తమమైనది. ఈ రోజు మిమ్మల్ని చూడడానికి ఇష్టపడని వారే రేపు మిమ్మల్ని చూసి లేచి నిలబడతారు. కాబట్టి ఇప్పటి నుండే ఆ రోజు కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. మిత్రులారా, ఇప్పుడు మీరు ఆ రహస్యాన్ని తెరవడానికి సిద్ధంగా ఉండండి. అది సంవత్సరాలుగా మీ అదృష్ట మార్గంలో ఒక అదృశ్య గోడలా నిలిచింది. నేను ఎవ్వరికీ చెడు చేయలేదు, ఎవ్వరి హక్కులను లాక్కోలేదు. మరి నాకే ఇలా ఎందుకు జరుగుతుంది? నా కష్ట ఫలితాలు ఇంకొకరికి ఎందుకు వెళ్తున్నాయి? నా భావనలు ఎందుకు పదే పదే తిరస్కరించబడుతున్నాయి? ప్రతిసారి నేనే ఎందుకు ఓడిపోతున్నాను అని మీరు చాలాసార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని ఉంటారు. ఈ ప్రశ్నకు జవాబుగా శ్రీహరి విష్ణువు ఇప్పుడు మీకు ఒక సందేశం పంపారు. జవాబు ఏమిటంటే, మీరు ఆగలేదు, మీ కృషి ఆగలేదు, ఆగిపోయిందల్లా కేవలం సమయం మాత్రమే. మరియు ఇప్పుడు సమయం మారింది. మీరు వీడియోని చూసిన క్షణం నుండి మీ అదృష్ట దిశ మారడం ప్రారంభించింది. మిమ్మల్ని అడ్డుకున్నవారు ప్రతిసారి మీ పురోగతిని చూసి వారి కళ్ళు ఇప్పుడు వారే ఇబ్బందులు పడబోతున్నారు. శ్రీహరి విష్ణువు మరియు శనిదేవుడు ఇప్పుడు మీ జీవితంలో ఆటంకాలు సృష్టించిన ప్రతి వ్యక్తి తమ కర్మ ఫలితాన్ని అనుభవించేలా చేశారు. మరియు మీకు ఇప్పటి వరకు ఆగిపోయిన అతిపెద్ద వరం లభించబోతుంది, మీ మంచి కర్మ ఫలితాలు. ఇప్పుడు మనం ఆ రోజు, ఆ తేదీ గురించి మాట్లాడబోతున్నాం. ఆ రోజు మీ జీవితంలో ఈ అద్భుత వాస్తవంగా వ్యక్తమవుతాయి. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది సాధారణ రోజు కాదు. ఈ రోజు మీ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజు అవుతుంది. ఈ రోజు చంద్రుడు మరియు శని ఒక ప్రత్యేక రాశిలో కలిసి ఉంటాడు. దీనివల్ల మీకు రాజయోగం మరియు ధనలాభయోగం రెండు ఒకేసారి సక్రియం అవుతాయి. మంగళవారం లేదా శుక్రవారం అవుతుంది. మరియు ఆ రోజు సూర్యోదయం ముందు మీరు కళ్ళు తెరవగానే మీకు మీలో ఏదో కొత్త అనుభవం మీరు పొందుతారు. మీ మనసులో ఇప్పుడు ఎటువంటి భయం లేదు, ఎటువంటి సందేహం లేదు. బదులుగా ఒక లోతైన శాంతి మరియు ఆత్మవిశ్వాసం ఉన్నాయి. ఇప్పుడు సమయం ఆసన్నమైంది అని మీకు తెలియజేస్తాయి. అదే రోజు మీకు పాత జ్ఞాపకంలా ఒక ముఖం గుర్తుకు వస్తుంది. అది ప్రేమికుడు కావచ్చు, విడిపోయిన స్నేహితుడు కావచ్చు, లేదా మీ జీవితంలో లోతైన ప్రభావాన్ని చూపిన గురువు లాంటి వ్యక్తి కావచ్చు. మరియు అదే రోజున ఆ వ్యక్తి లేదా అతని సందేహం మీ ముందు వ్యక్తమవుతాయి. ఇది మామూలు విషయం కాదు, ఇదొక ప్రణాళిక. ఎందుకంటే భగవంతుడు ఎవరికైనా కొత్త జీవితాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ఆయన కేవలం ధనాన్ని మాత్రమే కాకుండా ప్రేమ, గౌరవం మరియు సంపద ఈ మూడింటిని ఒకేసారి ఇస్తాడు. ఇప్పుడు మీ పురోగతిని ఇప్పటి వరకు ఆపిన అతిపెద్ద శక్తి వైపు దృష్టి పెట్టండి. మరియు ఆ శక్తి మీ సొంత భయం. అవును, మీరు సరిగ్గా విన్నారు. అయితే అతిపెద్ద అడ్డు బయట లేదు, మీలోనే ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని ఆపే భయం అది. ప్రతి అవకాశంలో మిమ్మల్ని వెనక్కి లాగే సంకోచం అది. ప్రతి బంధాన్ని అసంపూర్తిగా వదిలిపెట్టే శంకం అది. శనిదేవుని మూడవ సంకేతం ఇదే. ఇప్పుడు ఈ భయం అంతమైపోతుంది. ఇప్పుడు సంవత్సరాలుగా మీలో నిద్రమై ఉన్న ఆత్మబలం మేల్కొంటుంది. మరియు ఈ బలం మేల్కొనగానే ఇప్పటి వరకు మూసుకున్న ప్రతి ద్వారం తెరుచుకుంటుంది. అయితే దీనికోసం మీరు ఒక సంకల్పం తీసుకోవాలి. మరియు ఈ సంకల్పం ఏమిటంటే, మీరు ఇప్పుడు మీ జీవిత బాధ్యతను మీరే తీసుకుంటారు. ఇతరులను నిందించరు, ఇతరులపై ఆధారపడరు, మీ బాధను అర్థం చేసుకోలేని వారితో మీ దుఃఖాన్ని పంచుకోరు. ఎందుకంటే మీరు స్వయంగా మీ దుఃఖాలకు తోడు అయినప్పుడే దేవుడు మీకు సహాయం చేస్తాడు. మరియు ఇప్పుడు దేవుడు మీకు ఈ ఆత్మబలాన్ని ఇవ్వాలని నిర్ణయించిన సమయం వచ్చేసింది. ఇప్పుడు మీరు రాబోయే 72 గంటలలో మీ వద్ద ఉంచుకోవాల్సిన రెండు వస్తువుల గురించి మాట్లాడుకుందాం. మొదటి వస్తువు ఒక నీలం రంగు వస్త్రం. ఇది ఏదైనా వస్త్రం కావచ్చు, రుమాలు, దుప్పట లేదా ఏదైనా చిన్న వస్త్రం. శనిదేవుని శక్తిని ఆకర్షించడానికి ఇది అవసరం. దీనిని మీ వద్ద మీ మంచం కింద లేదా మీ పరుసులో ఉంచుకోండి. మరియు రెండో వస్తువు తులసి ఆకు. దానిపై కొంచెం పసుపు వేసి మీ ఆలయంలో ఉంచండి. ఇది మిమ్మల్ని రక్షిస్తుంది మరియు మీ సానుకూల శక్తిని నింపుకుంటుంది. రాబోయే కాలంలో మీకు అలాంటి శుభవార్తలు అందబోతున్నాయి. అది మీ జీవితాన్ని మార్చడమే కాకుండా మీ మొత్తం కుటుంబ అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ వార్త మీ కెరియర్, వ్యాపారం లేదా విద్యకు సంబంధించినది కావచ్చు, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీకు గౌరవం లభిస్తుంది, అది కూడా మీరు ఎప్పుడు ఊహించని చోట నుండి. ఇప్పుడు వీటన్నిటి మధ్య మీరు కొన్ని రకాల వ్యక్తుల నుండి ప్రత్యేకంగా దూరంగా ఉండాలి. మీ ముందు చాలా మధురంగా మాట్లాడేవారు, కానీ మీ వెనక మిమ్మల్ని నిందించేవారు, మీ ఇంట్లో మీ సంతోషాన్ని చూసి అసూయ పడేవారు మరియు మీ ప్రతి నిర్ణయాలపై సందేహం వ్యక్తపరిచేవారు. ఈ వ్యక్తులు ఇప్పుడు చురుకుగా ఉంటారు, ఎందుకంటే మీ అదృష్టం మెరిసినప్పుడే ఈ వ్యక్తులు మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తారు. వీరి నుండి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా వారి మాటలు ఎప్పుడు నమ్మకండి. అలాగే ఇప్పుడు మీ జీవితంలో అద్భుతమైన రీతిలో పనిచేయబోతున్న ఆ మూడు శక్తులు ఏవి అని తెలుసుకోవడం మీకు చాలా అవసరం. ఈ శక్తులు సాధారణ శక్తులు కావు. ఇవి విశ్వం యొక్క కదలికలను తమ సంకేతాలపై నడిపించే దివ్య శక్తులు. ఇప్పుడు ఆ కదలిక మీ జీవిత దిశను మార్చబోతుంది. మొదటి పేరు భగవంతుడు శ్రీహరి విష్ణువు. ఆయన నాభి నుండి బ్రహ్మాండం ఉద్భవించింది. ఆయన కృపతో సముద్ర మథనం జరిగింది, అమృతం వెలువడింది. ఆయన నిద్రపోవడం వల్ల సృష్టి సంహారమవుతుంది. రెండవ శక్తి శనిదేవుడు, కర్మల దాత. ఆయన దృష్టితోనే ఎవరు రాజు అవుతారు, ఎవరు దరిద్రుడవుతారో నిర్ణయించబడుతుంది. మూడవ శక్తి మీ శ్రద్ధ. అవును, మీ సొంత నమ్మకం. ఈ రెండు దేవతల శక్తిని ఆకర్షించే అత్యంత శక్తివంతమైన పద్ధతి అది. ఈ రెండు దేవతలతో అనుసంధానమయ్యారు. ఈ శక్తి ప్రభావంతో మీ జీవితంలో మార్పులు ప్రారంభం కానున్నాయి. మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తున్న ప్రతి వ్యక్తి ఇప్పుడు తన కర్మతో పడిపోతాడు. మిమ్మల్ని ఎప్పుడు గౌరవించని వారందరూ ఇప్పుడు మీ కాళ్ల దగ్గర కూర్చొని మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ పేదరికాన్ని లేదా మీ బలహీనతను చూసి ఎగతాళి చేసిన వారే ఇప్పుడు మిమ్మల్ని సలహా అడగడానికి వస్తారు. ఇదంతా ఒక కల కాదు, వాస్తవం. అది రాబోయే 72 గంటలలో మీ జీవితంలోకి జరుగుతుంది. మీరు చాలా ప్రయత్నించారు, మీరు పూర్తి కృషి చేశారు, కానీ ప్రతిసారి ఏదో అదృశ్య గోడ అడ్డుగా నిలిచేది. ఆ గోడ ఇప్పుడు కూలిపోయింది మరియు అది ఒక ప్రత్యేక రాత్రి. మీరు మీ ఇంట్లోని ఆలయంలో లేదా మీ పూజా స్థలంలో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఇది మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. ఆ రోజు నుంచి 72 గంటలలో మీ జీవితంలో జరిగే సంఘటనలు సాధారణమైనవి కాదు, దివ్యమైనవి. ఇది మీ హృదయంలో ద్వేషం ఉన్నప్పటికీ ముఖంపై నవ్వును చూపిన ప్రతి వ్యక్తిని మీరు గుర్తించే సమయం అవుతుంది. మీ జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త సంబంధం ప్రవేశించబోతుంది. ఈ సంబంధం కేవలం ప్రేమకు సంబంధించినది కాదు, ఇది మీ అదృష్టాన్ని కూడా కలిపే సంబంధం అవుతుంది. ఈ సంబంధం మీ జీవితానికి విద్య నిర్ధారణ చేసే వ్యక్తిని తీసుకువస్తుంది. ఈ వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ జీవిత దిశను సానుకూలకంగా మార్చే స్నేహితుడు కావచ్చు. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు మీ మనసులో మొదట అతని గురించి సందేహం రావచ్చు. కానీ శనిదేవుని ప్రకారం అదే వ్యక్తి మీ అదృష్టాన్ని మళ్లీ సరిచేయడానికి వచ్చి ఉంటాడు. మీరు మీ ఆత్మస్వరాన్ని వినాలి, ఎవరి మాటలను నమ్మవద్దు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవడానికి అత్యంత కష్టమైన ఆ అతిపెద్ద సంకేతం గురించి మాట్లాడుకుందాం. అది స్వప్నాల సంకేతం. రాబోయే 72 గంటలలో మీరు రాత్రి నిద్రపోయినప్పుడు మీకు కొన్ని అలాంటి కలలు వస్తాయి. అవి మీ రాబోయే సమయ దిశను నిర్ణయిస్తాయి. కలలో మీరు మిమ్మల్ని మీరు ఆలయంలో చూసుకుంటారు. ఒక సాధువు లేదా సన్యాసి నుండి ఆశీర్వాదం పొందినట్లు చూసుకుంటే, లేదా ఏదైనా దేవత యొక్క రూపాన్ని చూసుకుంటే, అది మీరు మీ మార్గంలో ఆగకుండా అలసిపోకుండా ముందుకు సాగాలి. కానీ మీరు మిమ్మల్ని మీరు నీటిలో మునిగిపోతున్నట్లు, పడిపోతున్నట్లు లేదా ఏదైనా నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉన్నట్లు చూసుకుంటే అది ఒక హెచ్చరిక అవుతుంది. మీ చుట్టూ మీకు మోసం చేసే వ్యక్తి ఉన్నాడని, మిమ్మల్ని ఆపే వ్యక్తి ఉన్నాడని తెలుసుకోండి. ఏదైనా ఒకరోజు ఒక నల్లని వస్త్రంలో 7 లవంగాలు, 7 నల్ల మిరియాలు మరియు ఒక నాణెం కట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఓ నిర్జన ప్రదేశంలో పడేసి రండి. ఈ ఉపాయం చేయడం ద్వారా మీ జీవితంలోని అన్ని అడ్డంకులు శనిదేవుడు స్వయంగా దూరం చేస్తాడు. మరియు అత్యంత ముఖ్యమైనది, ఈ ఉపాయం చేసిన తరువాత నేరుగా మీ ఇంటికి తిరిగి రండి, ఎవరితోనూ మాట్లాడకుండా. ఇది సరళంగా అనిపిస్తుంది, కానీ దీని వెనక క్రియాశీలగా ఉండే శక్తి చాలా పెద్దది. అలాగే మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.